నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Chaya. Welcome back to Chaya vlog. ఈరోజు మనం ఈ వీడియోలో స్పెషల్ రెసిపీ వచ్చేసి ఆంధ్ర గుత్తి వంకాయ ఫ్రైని చూపించబోతున్నాను. ఇలా చేస్తే చాలా చాలా రుచిగా ఉంటుంది. మీరు ఒకసారి ఈ స్టైల్లో తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్గా చేయడమే కాదు, సూపర్ టేస్టీగా తినేయచ్చు. మరి లేట్ చేయకుండా ఆంధ్ర స్పెషల్ ఈ గుత్తి వంకాయ ఫ్రైని ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం రండి. ఇక్కడ నేను గుత్తి వంకాయ ఫ్రై కోసం పావు కిలో వంకాయలను తీసుకున్నాను. ముందుగా వంకాయలకు మూడు వంతుల వరకు ఘాట్ పెట్టండి. మనం గుత్తి వంకాయ కూర కోసం ఎలా అయితే కట్ చేస్తామో సేమ్ అదే విధంగా ఇలా మూడు వంతుల వరకు నాలుగు పక్కల కట్ చేసి ఉప్పు వేసిన నీళ్ళలోకి తీసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి రెండు లేదా మూడు స్పూన్ల పల్లీలను ఈ విధంగా ద్వారగా వేయించుకుందాం. ఈ విధంగా ద్వారగా వేయించుకొని పక్కన పెట్టుకుందాం. తర్వాత అదే ప్యాన్లోకి రెండు రెమ్మల కరివేపాకు, జీలకర్ర, అలాగే మూడు లవంగాలు, రెండు యాలకులను యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని ఇలా ఫ్రై చేసుకుందాం. అలాగే పది ఎండుమిరపకాయలు, కొద్దిగా ఎండు కొబ్బరిని కూడా యాడ్ చేసుకొని ఈ విధంగా ద్వారగా వేయించుకుందాం. సో ఇలా తీసుకున్న వాటిని ద్వారగా ఫ్రై చేశాక ఒక గిన్నెలోకి తీసుకొని ఇవి చల్లారేంత వరకు పక్కన ఉంచండి. ఇప్పుడు ప్యాన్లోకి నాలుగు లేదా ఐదు స్పూన్ల దాకా ఆయిల్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టిన వంకాయల్ని నీళ్ళన్నీ వంపేసి తీసుకోండి. ఇప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ వంకాయలు మెత్తగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేయండి. కవర్ చేసిన మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించండి. ఈ వంకాయలు ఫ్రై అయ్యి మగ్గేంతలోపు మనం స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి కొంచెం అల్లంని తీసుకుందాం. ఇప్పుడు మిక్సీ గిన్నెలోకి మనం ముందుగా వేసి పెట్టిన దినుసులను తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి రెండు వెల్లుల్లి రెబ్బలు తీసుకొని మిక్సీ పట్టుకుందాం. తర్వాత ఇందులోకి రుచికి సరిపడ్డ సాల్ట్ని యాడ్ చేసుకుందాం. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకుందాం. ఈ విధంగా గ్రైండ్ చేసిన దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకున్నామంటే గుత్తి వంకాయ ఫ్రై కోసం స్టఫింగ్ యాడ్ అయినట్లే. సో ఈ స్టఫింగ్ని రెడీగా పక్కన ఉంచి మరో పక్కన వంకాయలు ఉడికాయో లేదో చూద్దాం. చూడండి, ఇలా మనం నొక్కి చూసామంటే చూడండి వంకాయలు మెత్తబడ్డాయి కదా. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇవి చల్లారాక మనం ముందుగా ప్రిపేర్ చేసిన స్టఫింగ్ని ఇందులోకి స్టఫ్ చేసుకుందాం. వంకాయలోకి వేడి మీద స్టఫ్ చేసామంటే చేతికి వేడి తగులుతుంది కాబట్టి కాస్త చల్లారిన తర్వాతే స్టఫ్ చేసి తీసుకోండి. ఇప్పుడు మిగతా ప్రాసెస్ని చూద్దాం.
ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుందాం. అందులో రెండు లేదా మూడు స్పూన్ల దాకా ఆయిల్ని యాడ్ చేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర, ఆవాలు, అలాగే రెండు రెబ్బల కరివేపాకును యాడ్ చేసుకుందాం. ఇందులోనే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని అలాగే ఒక టమోటా ముక్కల్ని తీసుకొని బాగా ఫ్రై చేయండి. వంకాయలకి స్టఫింగ్ పెట్టగా కొంచెం మిగిలిపోయింది, ఇప్పుడు ఇక్కడ యాడ్ చేసుకుందాం. వంకాయ ముక్కలకి స్టఫింగ్ పెట్టగా కొంచెం స్టఫింగ్ మిగిలిపోయింది, ఇప్పుడు ఇక్కడ యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని ఈ విధంగా బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు మనం స్టఫ్ చేసిన వంకాయల్ని తీసుకోండి. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఒక రెండు నిమిషాలు ఫ్రై చేయండి. మరీ ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన పని లేదు. ఇలా రెండు నిమిషాలు ఫ్రై చేశాక స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఆంధ్ర స్పెషల్ gutti vankaya fry తయారైపోయింది. చాలా మంచి టేస్ట్గా కుదిరింది. Thanks for watching.